హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు, చూద్దాం రండి. నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్ వీడియోలో క్లాస్ రూమ్ చూపిస్తాను, వాళ్ళ క్లాస్ మెంబర్స్ని చూపిస్తానని. అయితే ఇప్పుడైతే నేను మా పెద్ద పిల్లోడు అయాన్ష్ ప్రజ్వల్ వాళ్ళ క్లాస్కి వెళ్తున్నాను అనమాట. వాళ్ళ క్లాస్ మొత్తం చూపిస్తాను. అంటే వాళ్ళ పర్మిషన్ అడిగితే చిన్న క్లిప్ తీసుకోమని చెప్పారు. సర్లే బా అంటే మాకు కూడా గుర్తుంటుంది వాళ్ళ ఫ్రెండ్స్ అప్పుడు చిన్నప్పుడు ఇలా ఉన్నారా అని. అది కూడా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. వాళ్ళ మిస్ని నేను చూపించను, అంటే చూపించకూడదు, నేను ఆవిడ పర్మిషన్ తీసుకోలేదు, అడగలేదు వీడియో కోసం అని. ఆవిడకి తెలియకుండా నేను వీడియో తీసాను అనమాట. అది ఇదంతా మా పెద్ద పిల్లోడు క్లాస్ రూమ్ అనమాట. అయితే అయిపోయింది, ప్రోగ్రెస్ కార్డ్ తీసుకుని ఇంకా బయటకు వచ్చేస్తాం అనమాట. ప్రోగ్రెస్ కార్డ్ కోసమనే వెళ్ళాము, తీసుకున్నాము. ఈ రోజు నుంచి హాలిడేస్ అని చెప్పారు, బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో వాళ్ళ స్కూల్ నేను చూపించాను కదా, అదే రీతిగా అదిగోండి Sri Ramakrishna English medium public school. మా చిన్న పిల్లాడు లియాన్ష్, మా పెద్ద అబ్బాయిని చూపిస్తాను అయాన్ష్. ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, ఆటో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆటో ఎక్కేసేసి త్వర త్వరగా మా ఇంటికి వెళ్ళిపోదాం. అయితే వెళ్తూ ఉండగా చూపిస్తాను కొన్ని కొన్ని ప్లేస్లు. అంటే మా ఏరియాలో ఇనకుదురు పోలీస్ స్టేషన్ అని, అంటే ఇక్కడ లొకాలిటీలో ఉన్న వాళ్ళకి తెలిస్తే కమెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఇనకుదురు పోలీస్ స్టేషన్ అనమాట. స్లోగా పెడతాను చూడండి, బోర్డు కనిపిస్తుంది చూడండి, ఇనకుదురు పోలీస్ స్టేషన్. ఇది తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకోటి వచ్చేసి మా ఏరియాలో కొంచెం అంటే చెప్పంగానే తెలిసేది జై హింద్ మాంటిసరీ స్కూల్ అనమాట. అంటే ఇటు సైడ్ చూ చూపిస్తాను చూడండి, ఇక్కడ కూడా స్లోగా పెడుతున్నాను. ఇదిగోండి ఈ స్కూల్ అనమాట. ఇది ఒకటి బాగా అందరికీ తెలిసిన స్కూల్. ఈ రెండు మీకు ఎవరికైనా తెలిస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది ఇంకోటి వచ్చేసేసి అంటే ఇది అంత మరీ అని కాదు, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది అంత ఫేమస్ అని కాదు, నాగార్జున పబ్లిక్ స్కూల్ అనమాట. ఇట్లా చిన్న చిన్న స్కూల్స్ ఉంటాయి. ఇది మెయిన్ వచ్చేసి పట్టీల కొట్టు అనమాట, గోస్వామి పట్టీల కొట్టు కనిపిస్తుంది కదా, అది ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. అది తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఈ టెంపుల్ వచ్చేసేసేమో దేవి గంగానమ్మ తల్లి అని ఆ పట్టీల కొట్టుకి పక్కనే ఉంటుంది అనమాట. కొంచెం ఇంచుమించు ఒక టూ మినిట్స్ అనమాట జర్నీ, దేవి గంగానమ్మ తల్లి. అయితే ఇంకా మోస్ట్ ఇంకోటి వచ్చేసి శివగంగం. అంటే మేము వెళ్తాము అని కాదు, మామూలుగా జస్ట్ ఐడెంటిఫికేషన్ కోసం చెప్తున్నాం. ఇదిగోండి శివగంగా టెంపుల్ అనమాట. ఇది ఎవరైతే వెళ్తారో వాళ్ళకి, అంటే ఇక్కడ చాలా నా చిన్నతనం నుంచి ఉన్నాయన్నమాట. సో ఇదన్నమాట వీడియో.
ఇంటికి వచ్చాము. లంచ్ చేసి వీడియోని కంప్లీట్ చేస్తాం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.